అందరికీ నమస్కారం అండి. నాకు చాలామంది కోవిడ్ వ్యాక్సిన్స్ వల్ల మనకి గుండెపోటు వస్తుందని చాలామంది నాకు యూట్యూబ్ కామెంట్స్లో, ఫేస్బుక్ కామెంట్స్లో పెడుతున్నారండి. దాని గురించి క్లారిటీ ఇస్తానికి ఈ వీడియో చేశాను నేను. ఫస్ట్ థింగ్, మీరు ఎప్పుడో ఒక సంవత్సరం క్రితమో రెండు సంవత్సరాల క్రితమో వేసుకున్న కోవిడ్ వ్యాక్సిన్ వల్ల ఇప్పుడైతే గుండెపోటు రాదండి. అయితే నెక్స్ట్ థింగ్, మనం చూసాను కొంచెం రేర్గా కొంతమందిలో, చాలా అరుదుగా కొద్దిమందిలో కోవిడ్ వ్యాక్సిన్ వేసుకుంటాం వల్ల అండి వాళ్ళకి కొంచెం హార్ట్ డ్యామేజ్ అయ్యి మయోకార్డైటిస్ అని ఒకటి వచ్చిందండి. సో వీళ్ళకి ఏంటంటే ఆ మయోకార్డైటిస్ వచ్చినప్పుడు అండి హార్ట్ రిథమ్ డిస్టర్బెన్సెస్ వస్తాయండి. సో ఏంటంటే హార్ట్ రేటు పెరిగిపోయి తక్కువ హార్ట్ ఆగిపోయి సడన్ కార్డియాక్ డెత్ అవుద్ది అనమాట. ఏంటంటే సో వాళ్ళకి వెంటనే హార్ట్ ఆగిపోద్ది అనమాట. చాలా రేర్గా చాలా కొద్ది మందిలో జరిగిందండి. అయితే ఈ రిస్క్ అంటే మీకు ఈ ఎప్పుడైనా మీరు కోవిడ్ వ్యాక్సిన్ వేసుకున్న తర్వాత అండి మనకి బాడీలో ఇన్ఫ్లమేటరీ మార్కర్స్ అన్ని పెరుగుతాయండి. సో ఇన్ఫ్లమేషన్ స్థాయి పెరుగుతుంది. ఇన్ఫ్లమేషన్ స్థాయి పెరిగినప్పుడు ఏంటంటే ఇప్పుడు హార్ట్ అటాక్ రిస్క్ కొంచెం ఎక్కువ ఉంటుందండి ఆ ఇన్ఫ్లమేటరీ మార్కర్స్ పెరిగినప్పుడు. అయితే ఇదంతా ఎప్పుడండి, మీరు కోవిడ్ వ్యాక్సిన్ వేసుకున్న తర్వాత ఫస్ట్ త్రీ మంత్స్లో రిస్క్ ఉంటుందండి. మీరు ఎప్పుడో కోవిడ్ వ్యాక్సిన్ వేసుకుని దాని రిస్క్ ఇప్పుడు దాకా ఉండదండి. ప్లస్ ఇది కూడా చాలా అరుదుగా చాలా కొద్ది మందికి అండి, వెరీ ఫ్యూ పీపుల్కి ఆ మయోకార్డైటిస్ వచ్చిందండి. Most of the people have no major side effects అనమాట. చాలా కొద్ది మందికి ఏంటంటే ఈ మయోకార్డైటిస్ వచ్చి కొంతమందికి ఏంటంటే సడన్ కార్డియాక్ డెత్స్ ఇవన్నీ అవుతూ చాలా రేర్ రిపోర్ట్స్ చూసామండి. ఇది చాలా అరుదుగా జరిగింది. బట్ ఇదంతా కూడా మీరు ఎప్పుడు వ్యాక్సిన్ వేసుకున్న టెంపర్ రిలేషన్షిప్ ఉంటుందండి. మీరు వ్యాక్సిన్ ఎప్పుడు వేసుకున్నారో అదేంటంటే మూడు నెలల్లోపు జరుగుతుందండి. మీరు అంతేకాని మీరు ఎప్పుడు ఇరవై ఇరవై ఒకటిలో వ్యాక్సిన్ వేసుకుంటే దానివల్ల ఇరవై ఇరవై మూడులో మీకు హార్ట్ అటాక్ వచ్చే ఛాన్సెస్ అసలు నిల్ అనమాట. మీరు ఎప్పుడు రెండు వేల ఇరవై రెండులో వ్యాక్సిన్ వేసుకుంటే దానివల్ల రెండు వేల ఇరవై మూడులో మీకు హార్ట్ అటాక్ రాదండి. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు ముందు భయపడతా మానేయండి. మీరు వేసుకున్న కోవిడ్ వ్యాక్సిన్ వల్ల మీకు హార్ట్ అటాక్స్ రావు. అది చాలా కొద్ది మందిలో అరుదుగా కొద్ది మందికి జరిగిందండి. చాలా రేర్ రిపోర్ట్స్ ఆఫ్ మయోకార్డైటిస్ చూసాము. అది కూడా ఏంటంటే మీరు వ్యాక్సిన్ వేసుకున్న ఫస్ట్ త్రీ మంత్స్లో అవుద్దండి. ఆ తర్వాత దాని రిస్క్ అంత రిస్క్ ఉండదు. మీకు అర్థంలో చెప్తానండి. ఫర్ ఎగ్జాంపుల్, మీరు ఎప్పుడో రెండు వేల ఇరవై ఒకటిలో మీరు ఒక ఆహారం తిన్నారు. ఆ ఆహారం ఏంటంటే పాడైపోయింది, దాంట్లో కొన్ని బ్యాక్టీరియా వైరస్లు ఉన్నాయి. సో మీరు ఆహారం తిన్న వెంటనే కొన్ని గంటల్లోనే మీకు వాంతులు మోషన్లు అయిపోతాయండి. దాన్ని ఫుడ్ పాయిజనింగ్ అంటారు. మీరు సిక్ అయిపోవచ్చు, కొంతమంది సీరియస్ కూడా అవ్వచ్చు. మీరు అంతేగాని ఎప్పుడు రెండు వేల ఇరవై ఒకటిలో మీరు ఒక ఆహారం తిని దాంట్లో బ్యాక్టీరియా వైరస్లు ఉంటే మీకు రెండు వేల ఇరవై మూడులో వాంతులు మోషన్స్ అవ్వండి. సో దానికి దీనికి సంబంధం లేదండి. ఒకవేళ రెండు వేల ఇరవై మూడులో మీకు వాంతులు మోషన్స్ అయినాయి అంటే రీసెంట్గా మళ్ళీ వేరే ఇష్యూ ఏదో అయ్యిందండి. అంతేకానేసి మీరు రెండు వేల ఇరవై ఒకటిలో తిన్న ఆహారం వల్ల రెండు వేల ఇరవై మూడులో దానివల్ల మీకు ఇప్పుడు వాంతులు మోషన్స్ అవ్వండి. సేమ్ అలాగే మనం చాలా మందికి వ్యాక్సిన్స్ అన్ని కోవిడ్ వ్యాక్సిన్స్ అన్ని రెండు వేల ఇరవై ఒకటిలో అయిపోయినాయండి. ఇంకొద్ది మంది రెండు వేల ఇరవై రెండులో బూస్టర్లు వేయించుకున్నారు. మనం ఇప్పుడు రెండు వేల ఇరవై మూడులో ఉన్నామండి. సో ఆ వ్యాక్సిన్ ఎఫెక్ట్స్ ఏమీ ఉండవండి. మీరు కొన్ని రిపోర్ట్స్ చదివారు, ఆ రేర్గా చాలా కొద్ది మందిలో మయోకార్డైటిస్లో సడన్ కార్డైటిస్ చాలా రేర్గా హ్యాపెన్ అయినాయండి. That is not very common, చాలా అరుదుగా జరిగినాయండి. అసలు కోవిడ్ వైరస్ కూడా డైరెక్ట్ హార్ట్ని ఎఫెక్ట్ చేసి చాలా మంది కోవిడ్ వైరస్ వల్ల కూడా చాలా మంది సడన్ కార్డైటిస్, మయోకార్డైటిస్ చాలా మంది జరిగినాయండి. మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే నాకు యూట్యూబ్లో కానీ ఫేస్బుక్లో కానీ కామెంట్ సెక్షన్లో పెట్టండి. డెఫినెట్గా నా ఫ్రీ టైంలో అట్లా ఆన్సర్ చేస్తాను. అందరికీ నమస్కారం. Thank you.